ఎండాకాలం వచ్చిందంటే చాలు సూర్యుని దెబ్బకు మనం అల్లాడిపోతాం. ఉదయం 9 దాటితే ఇంట్లో నుంచి బయటకు వచ్చే ఆస్కారం లేదు. అత్యవసర పరిస్థితిలో బయటకు వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ సూచిస్తున్నారు. వేసవి తాపానికి గురి కాకుండా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో అదేవిధంగా వాహనదారులు తమ వాహనాల పట్ల కూడా అదే జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటున్నారు కరీంనగర్ చెందిన మెకానిక్ నిపుణులు వాహిద్. వాహనాల సమస్యలు అధిగమించాలంటే నిపుణుల సలహాలు తప్పకుండా పాటించాలన్నారు.
బండి అయినా మనం ఒక 100 కిలోమీటర్ పోయినాక కొంచెం మనం రెస్ట్ ఇవ్వాలి. బండి రెస్ట్ ఇస్తే మనకు కూడా రెస్ట్ దొరుకుతుంది, బండికి కూడా రెస్ట్ ఉంటుంది. అది ఓకే, బండి కూడా కూల్ అవుతుంది. దాని తర్వాత మనం వెళ్తే నో ప్రాబ్లం. ఈ బండ్లకి ఇది ఎక్కువ సీసీ కాబట్టి మనం 200 కూడా కిలోమీటర్ దాటచ్చు. 150 సీసీలో కూడా కొంచెం రెస్ట్ అంటే దీన్ని కూడా వేయాలి, దాన్ని కూడా వేయాలి, ఇస్తే ఓకే.
ఎండాకాలంలో ఇంజిన్ ఆయిల్ త్వరగా వేడెక్కి పల్చనవుతుంది. ఎండాకాలం మొదలవగానే ఇంజిన్ ఆయిల్ మార్చుకోవడం మొదట మనం చేయాల్సిన పని. పెట్రోల్ ట్యాంకులపై తట్టుబొంత సంచులు నీళ్ళల్లో తడిపి ట్యాంక్పై వేస్తే కొంతవరకు పెట్రోల్ ఆవిరి కాకుండా తగ్గించుకోవచ్చు. టైర్లు అరిగి ఉంటే మార్చుకోవాలి. మధ్యాహ్నం ఎండలో ఎక్కువ సమయంలో పార్కింగ్ చేసి ఉంచితే వాహన జీవితకాలం తగ్గుతుంది. దూర ప్రాంతాల ప్రయాణం అయితే 50 కిలోమీటర్లకు ఒకసారి బైక్ ఆపి 30 నిమిషాలకు ఒకసారి రెస్ట్ ఇస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని మెకానిక్ నిపుణులు వాహిద్ అంటున్నారు.
కొంచెం బండ్లు ఏ బండి ఉండని అది మనం నీడలో పెట్టుకోవాలి తప్ప వేరే ఏం లేదు. ఈ ఛార్జింగ్ బండ్లకి కొంచెం జాగ్రత్తగా, ఇంకా జాగ్రత్తగా పడాలి. ఈ బండ్లకి అంత అవసరం లేదు, అయినా కూడా మనం పెట్టుకుంటే మన బండి మనం సేఫ్ ఉంటుంది కదా. అట్లా పెట్రోల్తోని ఇది కాలిపోయే ఛాన్సెస్ పెట్రోల్తోనే ఉండదు ఇది. ఎందుకంటే బండి జర్కింగ్ ఇస్తుంది తప్ప వేరే బండి కాలిపోయే ఛాన్స్ లేదు, అంతే.
ఓకే.
ఎందుకంటే అట్లా హెయిర్ ఫామ్ అవుతుంది. ఇవాళ రేపు గవర్నమెంట్కి ఏంటంటే మనం పెట్రోల్ ఉంటుంది కదా, వైబ్రేట్లు కూడా మనకు పొల్యూషన్ కావద్దని ఇది లోపల నుంచే సెక్షన్ ఇస్తాడు బండ్లకి. దాదాపు అట్లనే ఇచ్చిండు బండ్లకి 150 cc కానీ మీరు ఏ కంపెనీ ఉండండి. ఎందుకంటే పెట్రోల్ వైబ్రేట్తో కూడా బండికి ఏంటంటే పొల్యూషన్ రావద్దని లోపల నుంచే ఇక ఎయిర్ ఫిల్టర్ నుంచి సైలెన్సర్ నుంచి పోతుంది అది.
ఎక్కువ BS4 5 వస్తాయి.
BS4, BS6, BS3 బండికి అట్లా ఏం లేదు. BS3 కొంచెం అది నడుతుంది, ఎండలో పెడితే కూడా నడుతుంది. కానీ ఈ బండ్లకి మాత్రం కొంచెం జర్కింగ్ ఇస్తుంది బండి.
ఇలా చేయడం వల్ల ఇంజన్ వేడి తగ్గుతుంది. సాధ్యమైనంత వరకు ఎండలో ఎక్కువ ప్రయాణం చేయడం వల్ల ఇంజన్ టైర్లు వేడెక్కుతాయి, టైర్లు పేలే అవకాశం, ఇంజన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి బైక్లపై తప్పనిసరి పరిస్థితిలో దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే మార్గ మధ్యలో చల్లటి ప్రదేశాల్లో కొద్దిసేపు ఆగి విశ్రాంతి తీసుకోవడం మంచిది. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేవారు పెట్రోల్ ఫుల్ కాకుండా హాఫ్ ట్యాంక్ కొట్టిస్తే మేలు. ఫుల్ ట్యాంక్ కొట్టించడం వల్ల వాహనాలు పేలే అవకాశం ఎక్కువ. వేసవిలో వడదెబ్బ తగలకుండా మనం ఎన్ని జాగ్రత్తలు పాటిస్తాము. కానీ మనుషులే కాదు వాహనాలు కూడా ఎండ తాకిడిగా ఉంటుంది. రంగు వెలిసిపోవడం, పెట్రోల్ ఆవిరైపోవడం వంటి జాగ్రత్త జరుగుతుంది. కాబట్టి ఈ సూచనలన్నీ పాటిస్తే ఎండాకాలంలో మీతో పాటు మీ బైక్ సేఫ్గా ఉంటుందని bike mechanic నిపుణులు వాహిద్ అంటున్నారు.
ఎండాకాలంలో మాత్రం ఈ ఎండలు బాగుండే కాబట్టి BS6 vehicles ఉంటాయి. కొంచెం ముందు జాగ్రత్త ఏంటంటే మనం బండి నీడలా పెట్టుకోవాలి. సపోజ్ ఏదైనా ఎండలా పెడితే మాత్రం బండి ఓవర్ హీట్ అయ్యి ట్యాంక్లో ఫుల్ ట్యాంక్లో పెట్రోల్ పెడితే మనకు ఏంటంటే బండి కాలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పెట్రోల్ జర్కింగ్ ఇచ్చుడు అవి ఇవి దీంతో ఇది ఉంది. కానీ ఏంటంటే కొంచెం పిల్లగాళ్ళు ఇవాళ రేపు బండ్లు వేస్తున్నారు. బండ్లు వేసి ఏంటంటే బటన్ ఆన్ ఆఫ్ చేసే వరకు ఏంటంటే అలా పెట్రోల్ ఎక్కువ వస్తుంది. మనం రన్నింగ్లో మనం సడన్ బటన్ ఆన్ చేసే వరకు పవర్ దొరికినాక బండికి కాలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దాని తప్ప వేరే రాయల్ ఎన్ఫీల్డ్లో అది ఏం కాలిపోయే ఛాన్సెస్ మాత్రం ఏం లేదు. కానీ ఎండలో పెట్టినాక బండికి ఏమవుతుందంటే మనం పెట్రోల్ ఫుల్ ట్యాంక్ పెడతాం కదా, పెట్టినాక ఏమవుతుంది అంటే బండి ఎయిర్ తీసుకోదు ట్యాంక్లో. ఎయిర్ తీసుకో బండి జర్కింగ్ ప్రాబ్లమ్ ఇస్తే తప్ప కాలిపోవడం ఇట్లా ఏముండదు రాయల్ ఎన్ఫీల్డ్లో.